తెలంగాణలో ప్రజలకు శుభవార్త. భారత్ బ్రాండ్ రైస్కు సంబంధించి వాహనాలను ప్రారంభించిన ప్రభుత్వం. భారత్ బ్రాండ్ పేరుతో పేదలకు మేలు. భారత్ బ్రాండ్ సరుకులతో పేద మధ్యతరగతి ప్రజలకు ఆర్థికంగా మేలు చేకూరుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి శ్రీనివాస్ బండి సంజయ్ గారు పేర్కొన్నారు. కరీంనగర్ కలెక్టరేట్ ఆవరణలో భారత్ బ్రాండ్ పేరిట కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్న సరుకుల సంచార వాహనాలను అయితే ఆయన ప్రారంభించారు. బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి వంటి వాటిని తక్కువ ధరకు విక్రయించే ఈ విధానంలో ప్రజలకు మేలు చేకూరుతుందన్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వ కేంద్ర నిధులను పక్కదారి పట్టించిందన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు పాయింట్ నలభై లక్షల ఇళ్లు మంజూరైతే వాటి నిధులను అప్పటి ప్రభుత్వం దారి మళ్లించిందన్నారు. అంతకుముందు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల అధికారులతో జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ మానిటరింగ్ కమిటీ సమావేశాన్ని కూడా నిర్వహించారు. సకాలంలో గ్రామీణ సడక్ యోజన పనులను కూడా పూర్తి చేయాలని చెప్పారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మూడు రకాల వస్తువులు అనమాట. బియ్యం, కందిపప్పు, అదేవిధంగా గోధుమ పిండి. ఈ మూడింటిని కూడా భారత్ బ్రాండ్ రైస్తో మంచి క్వాలిటీ ఉన్న వాటిని తక్కువ రేటుకి అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. వాటికి సంబంధించి వాహనాలను అయితే స్టార్ట్ చేశారు. ఈ వాహనాలు ఓ మనకి తిరుగుతూ అమ్ముతూ ఉంటారనమాట ఈ వాహనాల్లోని. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.